Hello everyone, welcome to Middle Class Finds. So ఇవాళ అయితే మనం BOBBY కంపెనీ నుంచి stainless steel 35 kg grain storage box అయితే మనం review చేయబోతున్నాం. నేనైతే ఇది కొని 1 మంత్ అవుతుంది. అసలు నేను ఈ బాక్స్ ఎందుకు కొన్నానంటే, ఇంతకుముందు మేము ఇదే ప్లేస్లో రైస్ బ్యాగ్ జస్ట్ అలా పెట్టేసి వాడుకునే వాళ్ళమి. దానివల్ల ఏంటంటే పురుగులు పట్టేసేటివి. సో ఆలోచిస్తే ఈ యొక్క స్టెయిన్లెస్ స్టీల్ స్టోరేజ్ బాక్స్ అయితే కొందాం అనుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, కొన్ని చిట్కాలు ఉన్నాయి, ఏదో లవంగాలు ఇవి ఇవి కొన్ని ఉంటాయి, వేస్తే పట్టవంట. ఎందుకులే ఒక స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్ అయితే పర్ఫెక్ట్గా రైస్ కోసమే డెడికేటెడ్గా ఒకటి కొనేద్దాం అనుకున్నాను. సో దానికోసం నేను ఫస్ట్ అయితే మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్ వెళ్ళి చూస్తే ఉన్నాయి, కానీ ఈ యొక్క వీటి యొక్క క్వాలిటీ అనేది నాకు అంతగా నచ్చలేదు. సో అక్కడ మార్కెట్లో ఉండేవి అరౌండ్ 650 రూపీస్కే వచ్చేస్తుంది. బట్ నేను ఇది కొన్నాను. దీని యొక్క కాస్ట్ 3200. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది, కానీ ఇది చాలా క్వాలిటీది గైస్. చూసారు కదా, నేను ఇక్కడ మార్కెట్కి వెళ్ళి జస్ట్ ఇలా ఊరికే అట్లా ప్రెస్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చూడండి ఎంత ప్రెషర్ పెట్టి లోపలికి అంటున్నాను, అయినా కూడా వెళ్ళట్లేదు. చాలా క్వాలిటీగా ఉంటుంది ఇది. సో ఇదే కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా డస్ట్బిన్స్ అనేవి వాళ్ళు తయారు చేస్తారు. చాలా మంచి కంపెనీ. నేను వెళ్తా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. ఇదైతే చాలా క్వాలిటీగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. దీని యొక్క ముందుగా అయితే దీని యొక్క features, దీనికి ఒక ఏమేమి వస్తాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక హుక్ ఇచ్చారు లాక్ అండ్ అన్లాక్కి. సో మనకి ఇలాగా లిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉంటున్నట్టయితే మీరు చూసారు కదా, ఇక్కడ చూడండి ఎంత నీట్గా అనేది ఒక సపోర్ట్ ఒక బ్రాకెట్ని ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి ఎడ్జెస్ ఇలాగా క్లోజ్ చేశారనమాట. అండ్ ఇక్కడ కూడా ఇది ప్రాపర్గా ఇక్కడ స్టాండ్ అవ్వడం కోసం ఇలాగ లోపల నుంచి ఇలా కట్ ఇచ్చి ఇలా ఇలా తెప్పించి ఇలా పైకి తెప్పించేశారు. సో దానివల్ల ఏంటంటే మనకి ఇది పర్ఫెక్ట్గా ఇక్కడ కూర్చుంటుంది, గ్యాప్స్ అనేవి ఉండవు, పురుగులు అసలు అస్సలు చేరవు. నేను కరెక్ట్గా 1 మంత్ అయితే రైస్ యూస్ చేశాను, ఇందులో ఏ ఒక్క పురుగు కూడా అయితే జారలేదు. చాలా బాగుంది, నచ్చింది. క్వాలిటీ ఏదైనా చేరదు, ఏ స్టీల్ అయినా, బట్ ఇది చాలా క్వాలిటీగా ఉంది. మనం కనుక నీట్గా కనుక మెయింటైన్ చేసుకోగలిగితే మినిమం టు మినిమం 10 to 15 years ఈజీగా మనకి ఇది లాంగ్ లాస్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇదనమాట. ఇంకోటి వచ్చేసి సైడ్ మనకు చూసుకుంటున్నట్టయితే ఈ యొక్క హుక్స్ ఇచ్చారు. దీన్ని పట్టుకొని మనం క్యారీ చేసుకొని వెళ్ళడానికి పనికి వస్తుంది. రెండు సైడ్లు 2 సైడ్స్ 2 హుక్స్ ఇచ్చారనమాట ఇలాగా. ఇంకొకటి మెయిన్ ఫీచర్ ఏంటంటే ఈ బాక్స్ తో కూడా మనకి ఈ బాక్స్ కొంటే మనకి ఇది ఫ్రీయా. సో ఇదేంటంటే ఇది కూడా మనకి ఇది ట్రే స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్ తో చేయడం జరిగింది. చాలా గట్టిగా ఉంది ఇది. దీని మీద నాకు తెలిసి ఒక చిన్న పిల్లోడు ఎక్కి కూర్చున్నా కూడా ఏం కాదు, అలా అంత క్వాలిటీగా ఉంది. ఈ టైర్స్ కూడా చూడండి చాలా క్వాలిటీగా చాలా ఫ్రీగా మూవ్ అవుతున్నాయి. సో ఇది మనకి దీంతో పాటు ఫ్రీగా వస్తుంది. సో నాకు తెలిసి ఈ కాస్ట్ లో అయితే ఓకే, కానీ కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే, బట్ క్వాలిటీ విషయంలో మాత్రం ఏ మాత్రం తీసిపోదు. ఒకవేళ మీరు కనుక క్వాలిటీగా లాంగ్ లాస్టింగ్ గా ఒక 15 years minimum వాడేటట్టుగా చూసుకోవాలనుకుంటే డెఫినెట్ గా ఇది కొనండి. మార్కెట్ లో కొనేవి ఉన్నాయి కానీ 650 రూపీసే, బట్ అవి 1 or 2 years లో పోతుంది. కానీ నేను బేరం ఆడితే లాస్ట్ ప్రైస్ 650 ఇస్తా అన్నాడు, మామూలుగా అయితే 750కి లాస్ట్ అని చెప్పాడు. సో నేను ఇదైతే కింద పెట్టేస్తాను, అసలు లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను.
చూసుకుంటున్నట్టయితే లోపల మనకి ఇలాగొస్తుంది చూడండి. నేను చెప్పాను కదా ఇందాక. సో ఈ డిజైన్ వచ్చి ఇలా వచ్చి మళ్ళీ ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఈ క్లోజర్కి చాలా బాగుండడం కోసం. ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే మాది ఒక 25 కిలో బ్యాగ్ రైస్ అయితే అయిపోయింది, చివరికి వచ్చింది. అయినా క్వాలిటీ చూడండి, ఏ రైస్ ఏమాత్రం పాడవలేదు, చాలా బాగుంది. సో నేనైతే ఇప్పుడు మన దగ్గర 25 kg rice bag అయితే ఉంది రెడీగా, దాన్ని దీంట్లో వేసి చూద్దాము ఎంతవరకు వస్తుంది అనేది. యాక్చువల్గా దీని యొక్క సైజెస్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి 35 kgs అనమాట. సో 35 kgs కదా, 35 kgs అయితే రైస్ పట్టదు, ఇందులో 25 kgs మాత్రమే పడుతుంది. ఎందుకంటే వాళ్ళు మేబీ అది డిజైన్ స్టాండర్డ్స్ అయి ఉండొచ్చు. నేను మార్కెట్లో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా సేమ్ డైలాగ్ చెప్పారు, ఇదైతే 35 kgs but మనకి 25 kgs పడుతుందని. సో దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ అక్కడ మ్యాచ్ అవడంతో మనం అనుకోవచ్చు ఏంటంటే ఈజీగా డిజైన్ స్టాండర్డ్స్ ప్రకారం అలా ఉంటుంది, బట్ రియాలిటీలో మనకి 25 kgs పడుతుంది. సో దీని ఒకటిలో సైజెస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, 35 kgs, 50 kgs, 100 kgs, 3 variants ఉన్నాయి. నా రిక్వైర్మెంట్ అయితే ఓన్లీ 25 kgs మాత్రమే యూస్ చేస్తాను ఎవ్రీ మంత్. సో నాకు అది కరెక్ట్గా సరిపోతుంది. సో మనకి సైజ్ పెరిగినా కూడా మనకి అడ్డం ఉంటుంది. సో అందుకోసం నేను ఓన్లీ 35 kgs prefer చేశాను. సో నేను కూడా అయితే డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. సో మనమైతే ఇప్పుడు రైస్ బ్యాగ్ని దీంట్లోకి వేసేసి అది ఎంతవరకు పడుతుందో చూద్దాం. 25 kilos
చూసారు కదా గైస్, ఇదే.
సో చూసారు కదా, మనకి ఇంకా ఇది నేను ఫ్లాట్ చేసేసినా కూడా నాకు తెలిసినంత వరకు చూడండి ఈ యొక్క ఇంత ఇంకో నాకు తెలిసి మ్యాక్సిమం టు మ్యాక్సిమం 3 kilos పట్టితే ఫుల్ అయిపోవచ్చేమో. నాకైతే చాలా నచ్చింది ప్రోడక్ట్, నేను డెఫినెట్గా అయితే రికమెండ్ చేస్తాను. లోకల్ మార్కెట్లో దొరికే 650 రూపీస్ది కొనుక్కొని మళ్ళీ 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి మార్చడం కంటే ఇది కొనుక్కొని లైఫ్ టర్మ్ లాంగ్ టర్మ్లో యూస్ చేసుకోవడం చాలా బెటరు. ఇది నేను అమెజాన్లో పర్చేస్ చేశాను, దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి guys. Thank you, that's it for today. Bye bye.